నుంచి సూర్యాస్తమం వరకు, అంటే సాయంత్రం వరకు ఒకరోజు దీక్ష ఆయన చేపడుతున్నారు.
పూలదండ ఎక్కడ ఉంది?
అయితే మనందరం కూడా ఆయనకి మద్దతుగా ఇళ్ళు బాధితులు మనం అందరం కూడా.
ఉన్నాయి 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 పర్లేదు.
కానీ ఆయన ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏమీ తినుకోకుండా మన కోసం దీక్ష చేస్తున్నారు మన పార్టీ జిల్లా కార్యదర్శి గారు. ఇది ముందు మనకు అర్థం కావాలి, ఇవాళ ఎందుకు కార్యక్రమం. లేకపోతే మన వాళ్ళు అల్లూరి సీతారామరాజు ఏదైతే ఆ రోజు గిరిజనుల కోసం పనిచేస్తారో, ఈరోజు పేద ప్రజల కోసం సిపిఎం పార్టీగా ఆయన ఏదైతే అవన్నీ ఉన్నాయో ఆ త్యాగంతో ఈరోజు మనందరి కోసం ఈరోజు దీక్ష అనేది చేపడతా ఉన్నారు. ముందుగా అల్లూరి సీతారామరాజు గారి చిత్రపటానికి మన పార్టీ రాష్ట్ర నాయకులు వేసి ముందు ప్రారంభించాల్సిన వాళ్ళు చప్పట్లు కొట్టకండి ఎవరును. జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్. సాధిస్తాం సాధిస్తాం అల్లూరి సీతారామరాజు ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అల్లూరి సీతారామరాజు ఆశయాలను. జోహార్ అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో చేస్తున్న. అలాగే మన పార్టీ జిల్లా కార్యదర్శి
ఒక్కసారి సార్. తీయండి. ఇటు చూడరా ఒరే, ఇటు న్యాయం.
ఇదిగో.
సూర్యనారాయణ గారు రండి, సూర్య పూలేయండి. మీ తమ్ముడా చెప్పు. ధార్మిక్, ధార్మిక అంటే సేవ, ధార్మిక అంటే దాతృత్వం, అంటే అందరికీ కూడా సేవ మంచిదా.
వీరా.
వీర మంచి వీరుడు.
నువ్వు ఆడపోతే ఆడపోయి ముఖమే చేతి.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు కేంద్రంలో, గ్రామ కేంద్రంలో అల్లూరి సీతారామరాజు నగర్ని ఈ స్థానిక ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు చాలా అత్యంత పాశవికంగా, దుర్మార్గంగా దీని మీద దాడి చేసి దీన్ని కూల్చివేశారు. దీనికి నిరసనగా స్థానిక పేదలు గత పదిహేను ఇరవై రోజులుగా అనేక ఉద్యమాలు, పోరాటాలు చేస్తున్నారు. నిన్న భీమవరంలో నిరసన సభ పెద్ద ఎత్తున వేలాది మందితో నిరసన సభ కూడా జరిగింది. ఈ రోజున పేదలు ఉదయం నుంచి సూర్యోదయం నుంచి సూర్యాస్తమనం వరకు కూడా ఈ మొత్తం ఇళ్ళు ఎవరైతే కూల్చివేయబడ్డారో ఆ పేదలందరూ సిపిఎం జిల్లా కార్యదర్శి జేఎన్వి గోపాలన్ గారి నాయకత్వంలో ఈ రోజున నిరాహార దీక్షని చేపట్టారు. ఈ నిరాహార దీక్ష అనంతరం అనేక రాబోయే కాలంలో ఈ పేదల యొక్క డిమాండ్ ఏదైతే ఉన్నదో, ఇల్లు కూల్చివేతకి స్థానంలో మళ్ళీ ఇల్లు కట్టించాలి. ఆ రకంగా కట్టించేంత వరకు కూడా ఈ పోరాటం సాగుతుందని ఈ పేదలు చెప్తున్నారు. వీరికి సిపిఎం పార్టీ అండదండలుగా ఉంది. అనేక రాజకీయ పక్షాలు కూడా వీడికి మద్దతు కూడా ముందుకి వచ్చారు నిన్న బహిరంగ సభలో. ఈ కార్యక్రమంలో ప్రధానంగా మేము సిపిఎం పార్టీ తరఫున మేము చెప్పేది ఏంటంటే, ఈ ఏదైతే ఈ పేదలకు అండగా మేము ఉన్నామో, ఈ పోరాటాన్ని నిర్వహిస్తున్నామో, దీన్ని విజయం సాధించే వరకు కూడా దీన్ని నడుపుతాము. ఏదో ఆరంభ స్వరత్వం ఉండదు సిపిఎం పార్టీకి. ఏ కార్యక్రమం తీసుకున్నా దాన్ని పట్టుదలగా, దాన్ని ప్రజలకు అండదండలుగా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా తట్టుకుని నిలబడి ఈ పేద ప్రజల తరఫున వీరోచితంగా సిపిఎం పార్టీ పోరాడుతుంది. ఈ ప్రజల ఈ పేద ప్రజల పట్ల కూడా మాకు మంచి విశ్వాసం ఉన్నది. వాళ్ళందరూ కూడా తమ గూడు కోసం, తమకు జరిగిన అన్యాయానికి వ్యతిరేకంగా వీళ్ళందరూ నిలబడతారు, విజయం సాధిస్తారని మేము కోరుకుంటున్నాం. తర్వాత ఈరోజు ఒక చారిత్రాత్మక దినం. అల్లూరి సీతారామరాజు నగర్ దీని పేరు. ఆ అల్లూరి సీతారామరాజు ఈ రోజున ఆయన నూట ఒకట వర్ధంతి. ఆయన ఇక్కడే పక్కనే కోతవేడు దూరంలో మోగల గ్రామంలో పుట్టాడు. ఆయన మొత్తం మన రాష్ట్రంలోనే చాలా పేరెళ్ళాడు. ఈ రోజున ఆంధ్రదేశంలోని తెలుగు వాళ్ళందరికీ తెలుసు అల్లూరి సీతారామరాజు అంటే ఎవరంటే. ఆయన పాతికేళ్ల వయసులో అక్కడ మన్యంలో ఉన్న పేద ప్రజల కోసం, గిరిజనుల కోసం తన ప్రాణాన్ని అర్పించాడు. ఆ రకంగా తన చరిత్రలో ఉన్నత స్థానాన్ని కూడా ఆయన సంపాదించాడు. అలాంటి ఆయన పేరుతోటి నలభై సంవత్సరాల క్రితం ఇక్కడ పేదలందరూ కూడా ఇల్లేసుకుంటే అత్యంత దుర్మార్గంగా ఉపసభాపతి, ఈ స్థానిక ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు దుర్మార్గంగా దీన్ని కూల్చివేశాడు. ఇక్కడ పేద ప్రజల్ని అవమానించడం కాదు, వాళ్ళని హింసించడమే కాదు, అల్లూరి సీతారామరాజుని కూడా ఆయన అవమానించాడు. అందుకు ఆ అల్లూరి సీతారామరాజు వర్ధంతి రోజున ఆయన గౌరవాన్ని మనం పెంచేదానికోసం, అలాగే ఇక్కడ పేద ప్రజల యొక్క ప్రధానమైన డిమాండ్ ఏదైతే నష్టపరిచిందో గవర్నమెంట్, వాడికి ఆ నష్టాన్ని భర్తీ చేసే విధంగా పూర్తి స్థాయిలో ఇళ్ళు కట్టిపెట్టాలి. కట్టిపెట్టేంత వరకు కూడా ఈ పోరాటం సాగుతుంది. అల్లూరి స్ఫూర్తితోటి సిపిఎం పార్టీ ఈ జిల్లాలో ఇతర ప్రాంతాల్లో కూడా అనేక ప్రాంతాల్లో ఉండి నియోజకవర్గంలో ఈ ఎమ్మెల్యే ఇలాంటి దుశ్చర్యలు చేశాడు, ఇల్లు కూలగొట్టాడు. దాదాపు ముప్పై కేంద్రాల్లో ఈ రకమైన పరిస్థితి ఉన్నది. అందుకు దానికి నాందిగా ఇక్కడ చేస్తున్న ఈ పోరాటం భవిష్యత్తులో కూడా ఒక దీర్ఘకాలం అంటే విజయం సాధించే వరకు కూడా ఈ పోరాటం అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో కొనసాగుతుందని సిపిఎం పార్టీ తరఫున మేము ఘంటాపథంగా చెప్తున్నాం. ఈ పేద ప్రజలు కూడా చెప్తున్నాం, మీకు అండదండలుగా మేము చిరకాలం ఉంటాం. అంతేకాని ఏదో ఆరంభ సూరత్వంగా నాలుగు రోజులు మీతో ఉండి వెళ్ళిపోయే వాళ్ళం కాదు. మేము ఇక్కడే భీమవరం కేంద్రంగా నాయకత్వం అంతా మేము ఉన్నాం కాబట్టి మీకు పూర్తి అండదండలు, మీకు అన్ని రకాలే కూడా మిమ్మల్ని ఆదుకునే దానికోసం మేము అల్లూరు స్ఫూర్తితోటి మీకు ఉంటామని మేము శపథం చేస్తూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
ఈరోజు అల్లూరి సీతారామరాజు నూట ఒకటవ వర్ధంతి.
ఈ సందర్భంగా పాలకోడేరు మండలం ఏదైతే అల్లూరి సీతారామరాజు నగరాన్ని పేరు పెట్టుకున్నారో ఆయన పేరు మీద ఉన్నటువంటి ఆ నగర్ని ఇవాళ ఒక శ్మశానం మాదిరిగా ఇవాళ ఇల్లు కూల్చేసి అక్కడ చేయడం జరిగింది.
మీటింగ్ మీటింగ్లో ఉన్నానక్క. మీటింగ్లో ఉన్నానక్క. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి ఫోన్ చేస్తాను అక్క నేను. నేను చేస్తాను కానీ.
ఈ రోజున సీతారామరాజు గారి వర్ధంతిని ఈ సీతారామరాజు నగర వాసులందరూ కూడా ఘనంగా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. నిర్వహించడమే కాకుండా ఈరోజు సూర్యోదయం దగ్గర నుండి సూర్యాస్తమయం వరకు కూడా నిరాహార దీక్ష కూడా మేము మాతో పాటుగా మొత్తం ఈ పేదలందరం కూడా ఈ దీక్షలో పాల్గొనడం కూడా అది జరిగింది. సీతారామరాజు అంటే ఆయన కేవలం జీవించింది ఇరవై ఏడు సంవత్సరాలు మాత్రమే. పద్దెనిమిది వందల తొంభై ఏడులో పుడితే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో బ్రిటిష్ వారు అత్యంత దుర్మార్గంగా కాల్చి చంపేశారు. ఇరవై ఏడేళ్లే జీవించారు. ఆ జీవించిన కొద్ది కాలం కూడా ఆయన పుట్టింది పెద్ద స్థానంలో అయినప్పటికీ కూడా ఆయన అట్టడుగు ప్రజల కోసం, దేశం కోసం ఆయన ప్రాణాలని త్యాగం చేశారు. మరి సీతారామరాజు ఆ రోజున అప్పుడు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద ఆయన తిరుగుబాటు చేశారు. మరి ఆ రోజున బ్రిటిష్ వాడు మన ప్రజల్ని కొరడాలతో కొట్టాడు, దోచుకునేవాడు, చివరికి పని చేయించుకుని వేతనం ఇవ్వకపోవడం, మన సంపద అంతటిని కూడా ఏజెన్సీ ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో ఉన్న సంపద అంతటి కూడా దోచుకుపోవడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటే అంటే ఆ రోజున వందేళ్ల క్రితం అది అన్యాయం, అది అక్రమం.
హలో, అర్జెంటా?
దాని మీద సీతారామరాజు గారు పెద్ద ఎత్తున పోరాడాడు. వందేళ్ల తర్వాత ఇప్పుడు ఇది జరుగుతుంది కూడా అన్యాయమే, అక్రమమే. పేదలు ప్రభుత్వ స్థలాల్లో ఇళ్ళు వేసుకుని వంద నలభై ఏళ్ళ నుంచి కాపురం ఉంటా ఉంటే వాళ్ళని దుర్మార్గంగా కూల్చేయడం కూడా ఇప్పుడు ఇది అన్యాయం, ఇప్పుడు ఇది అక్రమం. కాబట్టే ఈ అన్యాయానికి వ్యతిరేకంగా, అక్రమంకి వ్యతిరేకంగా అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితోటి వీరికి అండగా ఈ పోరాటాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజున పేదవారు ఇళ్లలోంచి కాలుష్యం వస్తుందని నేరం మోపింది వారే. నేరం మోపిన తర్వాత నేర నిరూపణ చేసింది వారే, చివరికి ఉరిశిక్ష వేసేసింది వారే.
పట్టుకెళ్ళండి,
అంటే వారే మొత్తం అంతా కూడా నడిపించేశారు. ఇంకెక్కడా కూడా దీంట్లో వీళ్ళ వాదనలో, ప్రతివాదనలో లేకపోతే నిజంగా కాలుష్యం ఉందా లేదా అని ఏమాత్రం కూడా దాంతో అవసరం లేకుండానే మొత్తం న్యా నేరాన్ని ఆరోపించిన దగ్గర నుంచి ఉరిశిక్ష చేసే వరకు మొత్తం ఏకపక్షంగా ఎమ్మెల్యే గారే కదా మొత్తం నడిపించేసి ఇక్కడ కూల్చేయడం కూడా జరిగింది. ఈ అన్యాయాన్ని ప్రపంచానికి తెలియజేసాం, మొత్తం సమాజానికి తెలియజేసాం, అందరికీ అర్థమైంది. ఇవాళ పేదల నుంచి కాదు కాలుష్యం వచ్చేది, మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. కాలుష్యం ఎక్కడి నుంచి వస్తుందో మీకు వీడియో చూపించాం, ఎవరు కాలుష్యానికి కారణమో మేము చూపించాం. మరి ఎందుకు ఇవాళ ఎమ్మెల్యే గారే స్వయంగా వస్తారా, లేదు ఒక ఉన్నతస్థాయి నిపుణులు పంపుతారా? మీరు పంపించండి. మీడియా సమక్షంలో అందరం కలిసి ఈ రాజు కాలువ గట్టుకి కాలుష్యానికి కారణం ఎవరో అందరం కలిసి నిరూపిద్దాం. అప్పుడు ఎవరు శిక్ష చేయాలన్నది మనం ఆలోచన చేద్దాం. అందువల్ల మేము చెప్పేది ఏంటంటే, ఇవాళ పేదల్ని అన్యాయంగా మీరు రోడ్డు పాలు చేసేశారు, వాళ్ళ ఆస్తి కోల్పోయారు, తీవ్ర తీవ్ర బాధలో ఉన్నారు. ఎప్పటికైనా ఈ దుర్మార్గాన్ని కానీ కూల్చివేతను కానీ ఆపి వారికి న్యాయం చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. సీతారామరాజుని స్ఫూర్తిగా తీసుకోవడం అంటే, సీతారామరాజు బతకాలంటే ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు అది బతుకుండేవాడైనా, కానీ ఇరవై ఏడేళ్ళకే ఎందుకు చనిపోయాడైనా? ఎక్కడా కూడా రాజీ పడలేదు, ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు. వీరుడంటే వెనకడుగు వేయనివాడు వీరుడు, యోధుడంటే ఎక్కడ కూడా దాక్కోనివాడు యోధుడు. యోధుడు వీరుడు అంటే సీతారామరాజు వీరుడు తప్ప మరెవ్వరు కూడా వీరుడు కాదు, యోధుడు కాదు. కాబట్టి ఇవాళ సీతారామరాజు గారు నాకు కష్టం వచ్చిందని, నాకు సమస్య వచ్చిందని, నాకు ఇబ్బంది వచ్చిందని, లేకపోతే బయటకు వస్తే పోలీసు వారు కేసు పెడతారని, బయటకు వస్తే పోలీసు వారు కాల్చి చంపేస్తారని ఎక్కడా కూడా సీతారామరాజు భయపడలేదు, వెనకడుగు వేయలేదు, ధైర్యంగా ముందుకొచ్చాడు. ఇరవై ఏడేళ్ళకే ప్రాణాలని త్యాగం చేశాడు. అంటే సీతారామరాజు ఓడిపోయినట్ట, సీతారామరాజు మొత్తానికి వెనకడుగు వేసినట్ట? సీతారామరాజు ఓడిపోయినట్టు కాదు, వెనకడుగు వేసినట్టు కాదు. సీతారామరాజు ఏ దేశ స్వాతంత్రానికి ఊపిరిలు ఊదాడైనా ఆయన ప్రాణత్యాగంతో ఇంకా యువతరం దేశం ఉప్పొంగిపోయి స్వాతంత్రోద్యమాన్ని మరింత ఉత్తేజకరంగా నడిపి ముందుకు తీసుకెళ్ళింది. అలాగే ఇక్కడ కూడా ఈ రోజున కూడా మీరు మా మా మీద కేసులు పెట్టారు భయపెట్టడం కోసం. అలాగే మమ్మల్ని పోలీస్ ప్రయోగం చేసి నిర్బంధం ప్రయోగిస్తున్నారు. మీరు పోలీస్ ప్రయోగం చేసినా, కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా మాకు స్ఫూర్తి సీతారామరాజు, భగత్ సింగ్, అనేక మంది యోధులు స్ఫూర్తిగా ఉన్నారు. వారి స్ఫూర్తితోటి ఈ ప్రజల తరపున ప్రజల కోసం ఎంతటి కష్టానికైనా భరించి వీరికి న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం. ఇటువంటి పోరాటానికి పెద్దలు, మానవతావాదులు, సంఘాలు, సంస్థలు అందరూ కూడా మద్దతుగా నిలవాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సోమలమ్మ గారు మొన్న
రాజు జోహార్ అల్లూరి సీతారామరాజు, జోహార్ అల్లూరి సీతారామరాజు. మళ్ళీ నిర్మించాలి ఏఎస్ఆర్ నగర్ని, మళ్ళీ నిర్మించాలి అల్లూరి సీతారామరాజు నగర్ని.
నిర్మించాలి, నిర్మించాలి, నిర్మించాలి,
కూల్చిన ఇల్లుని, కూల్చిన ఇల్లుని, అల్లూరి సీతారామరాజు నగర్లో కూల్చిన ఇల్లుని, అల్లూరి సీతారామరాజు నగర్లో కూల్చిన ఇల్లుని
నిర్మించాలి. పోరాడతాం, పోరాడతాం అల్లూరి సీతారామరాజు స్ఫూర్తితో.
పోరాడతాం, పోరాడతాం అల్లూరి స్ఫూర్తితో, రామరాజు స్ఫూర్తితో సాధిస్తాం మా ఇళ్ల స్థలం, మా ఇళ్లను సాధిస్తాం, సాధిస్తాం మా ఇళ్లను. పోరాడతాం, పోరాడతాం మాకు న్యాయం జరిగే వరకు. రెండు సార్లు రెండు సార్లు పోరాడతాం, మాకు న్యాయం జరిగే వరకు.
రావాలి. అవాస్తవాలు మాట్లాడుతున్న రాజకీయ నాయకులు ఇక్కడ పరిశీలించాకే రాష్ట్ర కాలువ గట్టు వాడకం నీరు వదులుతున్న రాజకీయ నాయకులంతా, రాష్ట్ర కాలువ గట్టు వాడిన నీరంతా కాలువగలుగుతున్నారన్న రాజకీయ నాయకులంతా, రాష్ట్ర కాలువ గట్టు బాత్రూమ్ వాటర్ కాలువకెళ్తుందన్న రాజకీయ నాయకులంతా రావాలి పరిశీలించాకి. అవాస్తవాలు మాట్లాడే రాజకీయ నాయకులంతా రావాలి పరిశీలించాకి. అవాస్తవాలు మాట్లాడే రాజకీయ నాయకులంతా.